అన్న, అట్లే వెనక్కి రా. కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా.
ఏ ఊరు అక్క మీది? సంతోషం ఉందా అక్క?
మంచిగా చేస్తుంటే సంతోషం కదా సార్.
వస్తాయి, వస్తాయి, మంచి జరుగుతుంది.
ఒక నిమిషం.
బాగున్నావా?
అన్న, ఒక నిమిషం.
మనసులో ఇంకేమన్నా ఉన్నదా నాయన? ఇటువంటి వాళ్ళకు రాజకీయ సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కాదు. కాదు. పటేల్. పటేల్.
రిబ్బన్ కట్ చేస్తాను నేను. నేను రిబ్బన్ కట్ చేస్తాను. శ్రీధర్ నాకు
ఇంకెవరన్నా ఉంటే
ఓకేనా? శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి.
వచ్చింది.
పైన మొత్తం రావాలి, వస్తుంది ఒకసారి తీసుకుందాం. అమ్మ, కొంచెం ఇట్లా ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
అన్న, ఫోన్ తీయనా? అన్న, ఫోన్ తీయనా? అరే, ఫోన్ తీయనా?
సునీల్, ఫోన్.
మీ ఫోన్లు అడ్డం తీయండి.
మాజీ మార్కెట్ చైర్మన్ యాదయ్య కాక గారిని.
భయ్యా, కొంచెం ఇంకా రైట్.
ఒక్క నిమిషం అన్న, అన్న, ఇగో ఇక్కడ జరగా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. అడ్డం జరుగు, అడ్డం జరుగు.
అన్న, ఒక్కసారి.
గారు.
ఇగో ఇక్కడ.
ఎమ్మెల్యే శంకరన్నను పూలమాల శాలువతో సత్కారం జరుగుతుంది.
అడ్డం జరుగు, ఇట్లా సైడ్కి వేసి ఉండు, పక్కకు ఉండండి.
గ్రామ సర్పంచ్ మంజుల మల్లేష్ గారు.
ఏ నేను దండ వేసిన.
ఈ రోజు ఈ సందర్భం ఏంటంటే, మనం అన్న గెలిచిన తర్వాత ఈ రోజు మా తాన మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ రానట్టుండు. మోహన్ రెడ్డి అనే మా మొదటి వార్డు మెంబరు, అతను కొడుకు మరణించినందున మన తాన బస్ స్టాండ్ నిర్మిస్తారని ముందుకు వచ్చిండు. కాబట్టి ఎప్పటి నుంచో నిర్మించాలనుకున్నాం. అదేవిధంగా బస్ స్టాండ్ నిర్మించినందుకు ఈ రోజు మన తాన పాత బస్ స్టాండ్ పాత పడిపోయిందంటే నలుగురు కూర్చొని విశ్రాంతి తీసుకొని చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఆయనకు ఒక్కసారి చప్పట్లతో కరతాళధ్వనులతో చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆనంద్ కూడా మనకు స్టాచ్యూ నిర్మించిండు, అది కమాన్ నిర్మించిండు, కానీ జాతరకు దాన్ని ఓపెనింగ్ పెట్టుకుందాము.
ఒకటే మాట చెప్తున్నా మీకు, కేశంపేట మండలం అంటే ఒకప్పుడు టిఆర్ఎస్ మండలంగా ఉండే 9.5 సంవత్సరాల పాలన అంతమైందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక 2 నెలలు ఓపిక పట్టండి. ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, శంకరన్న హామీ ఇచ్చిండో, మన రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండో, హామీలని నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయని ఆశిస్తున్నాను. ముఖ్యంగా నేను శంకరన్నకు ఒకటే చెప్పదలుచుకున్నా, నూతనంగా ఎమ్మెల్యే అయిండు, ఆయన కష్టము, కార్యకర్తల కష్టము, ముఖ్యంగా కౌంటింగ్ రోజు మేము ఒక దగ్గర కూర్చున్నాం, చాలా గుండె 150 బీటింగ్ అయింది. కేశంపేట డబ్బాలు తెరిచినప్పుడు అందరి మోకాళ్ళలో ఆనందోత్సవం వెలువడింది. అందుకనే కేశంపేట మండలము శంకరన్నకు నేను, మేమందరూ మా టీము బతుకున్నంత వరకు మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, కేశంపేట మండలాన్ని ఆరు మండలాల్లో కేశంపేట మండలం ప్రత్యేకంగా చూడవలసిందిగా కోరుతున్నాము.
అన్న, సూపర్. ఎంత సంతోషం అనిపించిందంటే అన్న, 9 ఏళ్ల నుంచి గడీల పాలనకి ఒక కీ తీసుకొని మీరు వచ్చి తాళం తీసినంత ఫీలింగ్ వచ్చింది. 100% షాద్నగర్కి విముక్తి వచ్చింది. వచ్చిన 2 రోజులనే రేవంత్ అన్న రెండు గ్యారంటీలు ఇచ్చిండంటే అర్థం చేసుకుందాం, ఇంకా 5 ఏళ్లలో ఎంత మంచి పనులు చేస్తారో. అట్లనే శంకరన్న కూడా ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా తిరుగుతున్నారు. అన్న, 9 ఏళ్లలో చేసింది ఏం లేదన్న, చాలా అభివృద్ధి బాకీ ఉంది ప్రతి ఊర్లో. మీకైతే రెస్ట్ లేదు, 5 ఏళ్ళు మీరు కష్టపడాల్సిందే, తప్పదు. ఇంకో విషయము, ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నా. పైన ఏ ప్రభుత్వం ఉంటే కింద ఆ ప్రభుత్వం ఉండాలి. ఊర్లలో కూడా అదే ప్రభుత్వం ఉంటే 100% అన్న, అవునా కదా? 100% అభివృద్ధి జరుగుతుంది ఊర్లలో. ఎందుకంటే నేను 5 ఏళ్లలో గమనించింది ఏంటంటే, పైన ఏ ప్రభుత్వం ఉంటే మన ఊర్లో అదే ప్రభుత్వం ఉంటేనే వాల్యూ ఇచ్చిర్రని నాకు అనిపించింది. సో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ప్లీజ్ ఆలోచించి మంచి వ్యక్తుల్ని ఎన్నుకుందాం, మన ఊరిని బాగు బాగు చేసుకుందాం. Thank you, thank you so much.
కొందరు ఎన్నో ఇబ్బందులు పెట్టిరు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో షాద్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి నన్ను కూడా ఒక ఎమ్మెల్యే చేసినందుకు మన గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ కొందరి పార్టీ కాదు. మీ అందరికీ తెలుసు, ఇవాళ ఊరు కానుకొని ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ఎన్ని ఇబ్బందులు పెట్టిరంటే వాళ్ళ పైశాచిక ఆనందానికి హద్దులే లేదు, అవధులే లేవు. కాబట్టి వాళ్ళ గురించి వదిలేసేయండి. వాళ్ళందరికీ మీ అందరు ముసురు కొట్టి ఇంట్లో కూర్చున్నారు, ఇంకో ఆయన హాస్పిటల్లో కూర్చున్నాడు, వాళ్ళని వదిలేసేయండి. ఇంకా మంచి జరిగింది, మంచి చేసుకుందాం. ఇవాళ జెడ్పీటీసీ గారు అన్నట్టు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చింది. మీ దయాదాక్షిణ్యాలతోని, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతోని ఒక నిక్కచ్చైన నాయకుడు, ప్రజలు మెచ్చే నాయకుడు, ప్రజలు ఆశీర్వదించిన నాయకుడు, రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా 20 గంటలు పనిచేస్తా ఉన్నాడు, 4 గంటలు పడుకుంటాడు. అంటే ఇదేదో ఆషామాషి కాదు, కసి, ప్రజలు పడుతున్న ఇబ్బందులు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడ్డారు, విద్యార్థులు ఇబ్బంది పడ్డారు, నిరుద్యోగులు ఇబ్బంది పడ్డారు, గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ఇబ్బంది పడ్డారు, ఆ ఆశా వర్కర్లు కూడా ఇబ్బంది పడ్డారు, mid day meals women's వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఎవ్వరు సుఖంగా లేరు. ఆశకు కొన్ని పనులు చేసుకున్నాక చిన్న చిన్న సర్పంచులు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు, కాంట్రాక్టర్లు ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ మీ అందరి యొక్క అభిమానంతోని, ఆలోచనతోని ప్రత్యేకంగా ప్రతి ఉద్యోగస్తులకు చిన్న పెద్ద అనకుండా వారికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. మంచి జరిగేది ఈ రాష్ట్రంలో, మంచి జరగబోతుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి తొందరపడకుండా మనమందరం ఇవాళ పెద్దలు అన్నట్టు గ్రామమే కాదు, కేశంపేట గ్రామం, కేశంపేట మండలం, గ్రామమే కాకుండా మండలం మొత్తం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బిక్కు బిక్కుమంటూ నా ఎంబడి పనిచేసి కష్టపడ్డారు. అహోరాత్రులు నేను ఎంత ధైర్యమో చెప్పి వాళ్ళని ఎన్నో సమస్యలు పెడితే ఒక దుర్మార్గమైన పాలనకు చరమగీతం పాడిందంటే పెద్దగా నేను ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు పాదాభివందనాలు చేస్తా, శిరస్సు వంచి నమస్కారం కూడా చేస్తా. మీరందరూ ఆశించినట్టుగా ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, నిర్లక్ష్యానికి గురి చేయొద్దు, గ్రామాలను, కార్యకర్తలను ఎక్కడ నిర్లక్ష్యం చేయ, తప్పకుండా ప్రజాసేవకి అంకితమై పనిచేస్తా, కార్యకర్తకే అంకితమై పనిచేస్తా. విశాలమ్మ అన్నట్టు ఒక ఆలోచన చెప్పి ఆలోచన మీ మదిలో పెట్టుకోండి, మీ మనసులో పెట్టుకోండి. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే శంకర్ గారు ఉన్నారు, వాళ్ళకి సరి అయిన మనుషుల్ని మీరు ఇవ్వాలి.
గ్రామంలో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మీకు అందుబాటులో ఉండి, నాకు అందుబాటులో ఉండి, నేను రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందుబాటులో ఉంటా కాబట్టి మీరందరూ గ్రామంలో సరి అయిన నాయకుడిని రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఒక మంచి నాయకుడిని మీరందరూ కూర్చోండి. మేము వేదిక మీద ఉన్న వాళ్ళమందరం మీ అందరు పనిచేసి పెడతాం. కానీ మీరు ఎన్నుకోబడ్డ నాయకుడు సరి అయిన నాయకుడిని ఏదో ఎవరో ప్రలోభ పెడితే, ఎవరో ఏదో చెప్తే అట్లా కాకుండా ఒక మంచి నాయకుడిని, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు, మీ అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు, మాకు అందుబాటులో ఉండే నాయకుడు, రాష్ట్ర ప్రభుత్వానికి అందుబాటులో ఉండే నాయకుడిని గ్రామంలో కూర్చొని మంచి నాయకుడిని మీరు అందించినట్టయితే తప్పకుండా ఆ కాలంలోనే చేసినాం. మాకెంత ధైర్యం ఉందంటే అంత ధైర్యం ఉంది. ఫస్ట్ నేను ఏదన్నా అవకాశం వచ్చిన రోజు మీ ఆలోచన ప్రకారం, మీ అభిమానం ప్రకారం తప్పకుండా ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారిని తేవాలని మస్తు ప్రయత్నం చేశాం, కానీ లేదు. ఇవాళ మనకు అధికారం మీరు ఇచ్చారు. తప్పకుండా దేవుని దయతోని అందరికంటే ఒక బొక్క అన్నాడు, ఇంతకుముందే అధికారం లేనాడే బొక్కేసిన మీద కాబట్టి నాకు అత్యంత ప్రేమ, అత్యంత ఇష్టం, ఒకరి మాటలు కావు. తప్పకుండా మీకెన్నోసార్లు చెప్పిన, వాళ్ళనంతు చూస్తా, వాళ్ళనంతు చూస్తా అని చెప్పిన, కానీ 3 రోజుల రాజకీయం అర్థం కాలేదు వాళ్ళకి. కాబట్టి మీ అందరికి అర్థమైంది 3 రోజుల రాజకీయం ఎట్లా చేసాం అనేది మీ అందరికి తెలుసు. అయినా ఇవాళ ప్రభుత్వం ద్వారా చేయిస్తాం. మనకు మంచి ఉంది, మనకు ఎవరి డబ్బులు అవసరం లేదు. స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయి, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కాబట్టి నా ఇంటికి ఆ నిధులు రాకుండా మీ ఊర్లకే మలుపుతా కాబట్టి దాంట్లో ఎలాంటి అవసరం లేదు. వీర్లపల్లి శంకర్ ఒకరికి చేయి చాపకుండా కార్యకర్తల మనోధైర్యాన్ని, రాజకీయ నాయకుల యొక్క ఆవేదనను, ప్రజల యొక్క ఇష్టాన్ని వమ్ము చేయకుండా, ఎవరికి చేయి చాపకుండా ఎలక్షన్ కొట్లాడినాం. మీ ఆశీస్సులతో మంచి జరిగింది కాబట్టి ఏ అవినీతికి తావు లేదు, ఏ అక్రమాలకు తావు లేదు. ఎవరు కలిసినా మా కార్యకర్తలకు మంచి చేయండి అని చెప్తా, మా గ్రామాలకు మంచి చేయండి అని చెప్తా తప్ప నువ్వు వాడగలుసు, నువ్వు వీడగలుసు, చిన్న బాబు, పెద్ద బాబు, ఏ బాబు ఉన్నాడు కాబట్టి మీ అందరికీ మంచి జరుగుతుంది. తప్పకుండా ఓపిక పట్టండి. ఒకటే ఒక మాట, మంచి నాయకుని గ్రామం తరపున ఎన్నుకోండి. మీ అందరికి ఆశ ఉంటది. ఇలా పదవి ఆషామాషి కాదు. ఇవాళ పిల్లలకు దూరం ఉండాలి, కుటుంబానికి దూరం ఉండాలి, అందరికీ దూరం ఉండి ప్రజలు మెచ్చే గ్రామస్తులు, గ్రామ ప్రజలు ఎప్పుడు అందుబాటులో ఉండే ఓపిక ఉంటేనే, ఆ సమర్థత ఉంటేనే. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ ఆనంద్ గారు ఉన్నారు. అప్పుడు ఆ పార్టీలో, మన పార్టీలో లేకపోయినప్పటికీ మా వాళ్ళు, మా టామ్ సీనన్న, మా జగదీష్ అన్న వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టి, నాకు అత్యంత సన్నిహితుడు శంకరన్న తన సొంత నిధులు, గ్రామ పంచాయతీ నిధులు అనుకోండి, ప్రభుత్వ నిధులు అనుకోండి, నేను అనుకుంటా ఎక్కువ సొంత నిధులే పెట్టి వాళ్ళ గ్రామాన్ని మంచిగా చేసుకోండి. ఏదేమైనా ప్రజాస్వామ్యంలో పోటీలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి. నా ఊర్లో కూడా పోటీ ఉంటుంది, నా ఊర్లో కూడా పార్టీలు ఉంటాయి. పార్టీల గురించి వదిలేసేయండి. ఒక నాయకుడు ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటున్నాడు, ప్రజల పరిపాలన ఎట్లా కొనసాగుతుంది, అంతే కదా. రా, పైకి రా. ఇవాళ విభేదాలు ఉన్నా, ఎన్ని వివాదాలున్నా, ఎన్ని కల్మషాలున్నా కలుపుకొని గ్రామాన్ని వివాదాలకు నెట్టకుండా అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే ధ్యేయంగా, గ్రామ ప్రజలే ముఖ్యంగా వారి ఆలోచన ప్రకారం పోయే నాయకుడే ఇలా సర్పంచ్ స్థాయికి రావాలి, సర్పంచ్ గురించి రావాలి. కాబట్టి గ్రామ స్థాయిలో నాకు తెలిసి ఇవాళ ఎంతో మంది సర్పంచులు చాలా కష్టపడుతున్నారు పాపం, సొంత ఆస్తులు తాకట్టు పెట్టి ఎంతో బాధపడుతున్నారు. కాబట్టి మేము కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళతో కొంతే టైం దొరికింది, తప్పకుండా చెప్పినాం. ఆ పార్టీ ఈ పార్టీ కాదన్నా, ఇలా ఓటర్ ఎవరు సొంతం కాదు, రాజకీయ నాయకుడు ఎవరు సొంతం కాదు. మనం మంచి జరిగితే, మనం మంచి చేస్తే మన ఇంట్లో పండుగకు అందరు వస్తారు, మన పార్టీలకు అందరు వస్తారు, మంచి జరుగుతుందన్న. మనకి సర్పంచులు వ్యతిరేకం కాదు, ఎవరు వ్యతిరేకం కాదు, వాళ్ళు చేసిన పనులే చాలా ముఖ్యం కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మన ప్రభుత్వం ఆ విధంగా చెయ్యొద్దని చెప్పి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినా, మొన్న ముఖ్యమంత్రి అయినాక కూడా చెప్పినా. కాకపోతే మీరు అందరూ కూడా ఏ పథకం తీసుకొచ్చినా గ్రామ స్థాయిలో మీరు ఒక లిస్ట్ తయారు చేయాలి. ఆల ప్రభుత్వం లాగా చేయొద్దు మనం, టీఆర్ఎస్ నాయకులాగా చేయొద్దు మనం. మనకెవరు శత్రువు కాదు. ఈడున్న టీఆర్ఎస్లో తిరిగి టీఆర్ఎస్కు ఓటేసిన వ్యక్తి అయినా అతని కార్డు కావాలంటే మనం సెలక్షన్ చేయాలి, అతని పింఛన్ కావాలంటే మనం సెలక్షన్ చేయాలి, అతనికి ఇల్లు కావాలంటే మనం సెలక్షన్ చేయాలి. అతలకు వాళ్ళ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉంటే, ఏదైనా ఎలిజిబుల్ ఉంటే ఉద్యోగం ఇప్పియాలి. మనకెవరు శత్రువులు కారు, అందరూ మన వాళ్ళే, మన ప్రజలే. కాబట్టి మన గ్రామంలో ఉండే మాజీ సర్పంచ్లు కానీ, మాజీ గ్రామంలో ఉండే పెద్ద తరహా ప్రతి గ్రామంలో విలువలతో ఉన్న పెద్ద మనుషులు ఉంటారు గ్రామాలలో. వాళ్ళందరూ భయపడకుండా నిర్భయంగా గ్రామ సభ ఏర్పాటు చేసుకొని మనం రేపు పొద్దుగాల ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా మీరందరూ చర్చించి మీరు ఒక గ్రామ సభ ఏర్పాటు చేసుకొని, మన పార్టీ వరకు గ్రామ సభ ఏర్పాటు చేసుకొని, పలానోళ్ళకి పింఛన్ అవసరం ఉంది, పలానోళ్ళకి రేషన్ కార్డు అవసరం ఉంది, పలానోళ్ళ కేరళ డ్రైనేజ్ అవసరం ఉంది, పలానోళ్ళకు సీసీ రోడ్ అవసరం ఉంది. మనం స్కూల్లో ఇవాళ పిల్లలు చెప్తున్నారు, చిన్న పిల్లలు ఇవాళ బాలవాకు బ్రహ్మవాకు విద్యార్థులు చెప్తున్నారు, టాయిలెట్స్ లేవని చెప్తున్నారు. అంటే వాళ్ళకు వచ్చింది చెప్తున్నారు. కాబట్టి మీరందరి ఇలా వేములర్వ గ్రామ పెద్దలందరితో మనం చేయడం ఏంటంటే, మీరందరూ కూర్చోండి, సర్పంచ్ ఉన్నాడు ఆల్రెడీ, ఇప్పుడు మీరందరూ కూర్చొని మనకి ఏమేమి అవసరం ఉన్నాయో గ్రామ సభలలో చర్చించండి. నేను ఒక ఉదాహరణ చెప్తా. మనకు 100 ఇండ్లు అవసరం ఉన్నాయి. మనకు టైం వచ్చినప్పుడు 50 ఇండ్లు వస్తాయి. 50 ఇండ్లు వచ్చినప్పుడు ఆ లిస్ట్ ఆ రకంగా ఉండాలి. ఫస్ట్ ఎవరికి ఇవ్వాలి, సెకండ్ ఎవరికి ఇవ్వాలి, థర్డ్ ఎవరికి ఇవ్వాలి అనేది ఒక 50 కార్డులు వస్తాయి. మనం ఎవరికి ఇవ్వాలి ఫస్ట్ అనేది ఆ రకంగా గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని చర్చించి మనకెవరు టాప్ ప్రియారిటీ ఉందో ఎవరికి ఇవ్వాలో కొంత మనము ఆ ప్రపోజల్ తయారు చేసుకొని పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మనం అందులోకి వెళ్ళి తీసుకోవచ్చు. మనమే చర్చించినాం, మనకి ఇవాళ 50 వచ్చినాయి, 50 మందికి వీళ్ళకు మనం చర్చించడానికి ఇచ్చినాం, 20 రేషన్ కార్డులు వచ్చినాయి, మనం చర్చించడానికి ఇచ్చినాం, 30 పింఛన్లు వచ్చినాయి, మనం చర్చించిన వాళ్ళకి ఇచ్చినాం, మనం ఒక డ్రైనేజ్ చర్చించాం, పలాని కాలనీలో ముందేమని చెప్పినాం అనే జవాబుదారం ఉంచుకోవడానికి మీ అందరికీ బాగుంటుందని చెప్పి కోరుకుంటూ, ఏదేమైనా మీరందరూ కోరిన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ మీది, అందరిది, మనకెవ్వరు శత్రువులు కారు. ఏదో చిన్న చిన్న కక్షలకు పోకండి, కల్మషాలు సృష్టించకండి. లక్ష్యం ఏంది? సంక్షేమం, అభివృద్ధి మన లక్ష్యం. నాయకత్వం కూడా పటిష్టంగా ఉండాలి. ఇవాళ ప్రపంచం ఎట్లా తయారైందంటే స్వార్థంతో కూడుకున్న ప్రపంచమైంది. గతంలో గ్రామాలలో కూడా విలువలు ఉండేది, విలువ కాబట్టి నిజమైన లబ్ధిదారులకు ఇవాళ ఒక ఉదాహరణ చెప్తా. 25,000 ఇండ్లు అవసరం ఉంటే 1700 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిర్రు. అవి ఎవరికి సెలక్షన్ చేస్తున్నారు? వాడు ఎవరు ఉన్నట్టు సెలక్షన్ చేస్తున్నారు. అది పంచలేకపోతున్నారు, పంచలేకపోయిండ్రు కూడా. నిన్న కలెక్టర్ కలిస్తే చెప్తుంది, ఎమ్మెల్యే గారు అవన్నీ అవకతవకలు ఉన్నాయి, పంచలేకపోతున్నారు అని చెప్పి. అంటే మీరు ఆలోచన చేయండి. అటువంటి ప్రస్తావన మన దగ్గర మన పార్టీలో ఉండదు కాబట్టి మీ అందరికీ మరొక్కసారి తప్పకుండా మనిషి మనిషిని వల్కరియాలంటే సాధ్యపడకపోవచ్చు, కానీ గ్రామ కమిటీ, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలను తప్పకుండా అందుబాటులో ఉంటాం. మీకు ఎక్కడ ఏది నిర్బంధం లేదు. మీరు జెడ్పీటీసీ అని కూడా పిలుచుకోవచ్చు, సర్పంచ్ అని కూడా పిలుచుకోవచ్చు. వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఇవాళ ఒక ఎమ్మెల్యే నేనే కాదు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలే. ఎక్కడ కూడా వివక్షత గురి చూపించాల్సిన అవసరమే లేదు. ఏ విషయంలో అయినా ఇలా విశాలమ్మ కూడా ఉంది, ఎమ్మెల్యే అనుకొని చెప్పండి, ఏదైనా ఉంటే ఇబ్బంది లేదు. సర్పంచ్ ఉంది, మంజుల గారు ఉన్నారు, సార్ ఎమ్మెల్యే గారు అనుకొని చెప్పండి, ఇబ్బంది లేదు. ఆనంద్ గారు ఉన్నారు, రాజశేఖర్ ఉన్నారు, ఎవరున్నా మనం అందరం ఒక కుటుంబమే. ఇక్కడ ఎమ్మెల్యే అది ఇది అని ఏం లేదు. తప్పకుండా అందరం కలిసే సమస్య తీసుకుందాం. ఏదైనా మా అందరితోనయ్యే పని తప్పకుండా మా మనసులో ఉన్నది ప్రజాసేవ చేయాలి, ప్రజల మనసు చూరగొనాలి, ప్రజల హృదయాల్లో ఎప్పుడు నిలవాలనే ఒక తపన ఆలోచన ఉన్నది కాబట్టి స్వార్థం అనేది తవే లేదు. కాబట్టి మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించినందుకు ముందు ముందు చూస్తారు మా యొక్క పనితీరు అని చెప్పి మీ అందరితో మళ్ళీ చేస్తూ మాకు ఓట్లేసి మరి ఎమ్మెల్యేగా మీ ముందుకు తీసుకొచ్చినందుకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ముగిస్తాను.